ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ముగిసిపోయింది. తాము ఆశించిన విధంగా ఫలితం రాకపోయినా పంజాబ్ కింగ్స్ జర్నీ గురించి preity zinta ఎంతో ఎమోషనల్గా స్పందించారు. పంజాబ్ టీం యాజమాని preity zinta తన సోషల్ మీడియా వేదికగా ఇలా అన్నారు: ఈ సీజన్ మాకెంతో ప్రత్యేకమైనది. గెలవలేకపోయినా బాధ ఉంది. కానీ మా టీం ప్రదర్శన పట్ల గర్వంగా ఉంది. ఎన్నో అడ్డంకులు ఎదురైనా మా జట్టు అద్భుతంగా పోరాడింది. ప్రీతి ప్రత్యేకంగా ఆన్ స్క్వాడ్ ప్లేయర్ల గురించి ప్రశంసలు కురిపించారు. ఇటు అనుభవజ్ఞులైన, అటు ఆన్ స్క్వాడ్ అయినా ప్రతి ఒక్కరూ తమ శక్తి మేరకే జట్టుకు తోడుగా నిలిచారు. ముఖ్యంగా ఆన్ స్క్వాడ్ ప్లేయర్ల నుండి వచ్చిన ప్రదర్శన ఆశ్చర్యపరిచింది. కీలక ఆటగాళ్లను గాయాల వల్ల కోల్పోయిన కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ నాయకత్వాన్ని ప్రీతి ప్రత్యేకంగా ప్రస్తావించారు. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఎలా జట్టును నడిపించాడు, అది చూసి నిజంగా గర్వంగా ఉంది. టోర్నమెంట్ ప్రారంభంలో ఎవ్వరు ఊహించని రీతిలో దశాబ్దం తర్వాత మేం టేబుల్ టాపర్గా నిలిచాం. నా జట్టుపై నాకెంతో గర్వంగా ఉంది. మాకు మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా thanks చెప్తున్నా. మేం తిరిగి వస్తాం, మరింత బలంగా, మరింత నమ్మకంగా. ఇలా preity zinta పంజాబ్ కింగ్స్ యాత్రను గుర్తు చేసుకుంటూ ఓ గొప్ప భావోద్వేగంతో భవిష్యత్తులో మరింత పోటీతత్వంతో తిరిగి రావాలని సంకల్పించారు.